మొట్టమొదరికా విశ్వాసము

కాబట్టి టీవీ కార్యక్రమాల్లో బోధిపడుచున్న విశ్వాసం నిజమైన విశ్వాసమో కాదో మనం ఎలా చాలా తెలుసుకోగలక మనం రిజర్వ్ బ్యాంక్ వెళ్ళాలి వెళ్ళాలి అంటే యేసు యొక్క జీవిత వెలుగులో అది నిజమైందో కాదో నాకు వెంటనే తెలిసిపోతుంది యేసు బోధించింది దీని గురించేనా నేను చూస్తాను సువార్తలు చదువుతాను ఒక మెరుగైన ఇంటిని ఒక మెరుగైన కార్ను ఎలా పొందాలో చెప్పా ఎల్లప్పుడు స్వస్ట ఎలా ఈ రోజున స్వస్థతపై కానీ స్వస్థత గురించి ఒక్క ప్రసంగాన్ని కూడా చేయలేదు ఈ రోజున స్వత గురించి వేల ప్రసంగాలు ఉన్నాయి కానీ అప్పుడప్పుడు మాత్రమే ప్రజలు ఉందని మీకు లేదా స్వస్థ ప్రాముఖ్యమైన అని మీకు కనిపిస్తే చేయాలి

మీరు టీవీ బాదుకొండి నుండి పొందారా ఐ ఫీల్ సారీ ఫర్ యు నేను మీ గురించి విచారిస్తున్నాను నో వండర్ యువర్ క్రిస్టియన్ లైఫ్ ఇస్ సో మెస్క్ అ మీ క్రైస్తవ జీవితం పాడైపోయిందని అనుడంలో ఆశ్చర్యం లేదు బికాజ్ యు గాట్ యువర్ ఫేత్ ఫ్రమ్ దట్ టీవీ ప్రీచర్ ఎందుకంటే మీ విశ్వాసాన్ని ఆ టీవీ బాదుకొండి నుండి పొందారు ఆర్ సం పెంటెకోస్ట్ మ్యాగజైన్ ఆర్ బుక్ లేక పెంతెకోస్ట్ వారి పత్రికనో లేక పుస్తకానో చదివి యు హడ్ సం టెస్టిమొనీ ఫ్రమ్ సంబడీ లేక ఎవర సాక్ష్యమో వినడం ద్వారా ఐ హర్డ్ ఆల్ దీస్ పీపుల్ నేను వీరందరిని విన్నాను బట్ ఐ వుడ్ నాట్ లెట్ దెం రైట్ ఇంటు మై హార్ట్ కానీ వారు నా హృదయంలో రాయడానికి నేను అనుమతించలేదు ఓన్లీ వన్ పర్సన్ హస్ ద రైట్ టు రైట్ ఇంటు మై హార్ట్ జీసస్ నా హృదయంలోకి రాయడానికి ఒక్క వ్యక్తికి మాత్రమే హక్కు ఉంది యేసుకు ఆథర్ ఆయన నా విశ్వాసానికి కర్త అంటే రచయిత దట్స్ హౌ ఐ హావ్ ప్రెజర్వ్డ్ మై లైఫ్ నా జీవితాన్ని నేను కాపాడుకుంది ఆ విధంగానే అండ్ ఐల్ టెల్ యు యాస్ ఎ రిజల్ట్ ఆఫ్ దట్ దాని ఫలితం ఏంటో మీతో చెప్తాను యు నో వాట్ ఇస్ వన్ ఆఫ్ ద మార్క్స్ ఆఫ్ ఫేత్ విశ్వాసానికి ఒక గుర్తు ఏంటో మీకు తెలుసా యు ఆల్వేస్ ప్రైజ్ ద లార్డ్ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించుట ఐ షో యు దట్ ఫ్రమ్ దేవుని వాక్యం నుండి మీకు చూపిస్తాను 106వ కీర్తన యు మేక్ షో యువర్ ఫెయిత్ మీ విశ్వాసం నిజమైనదని మీరు నిశ్చయించుకోవాలి 106 వర్స్ sure 12 కీర్తన 12వ వచనం ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ వర్డ్ టు ఇది గుర్తుంచుకోవాల్సిన చాలా ముఖ్యమైన మాట దే బిలీవ్డ్ వర్డ్స్ అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి ఆయన దేవుని మాటలు నమ్మినప్పుడు ఆయన కీర్తిని గానం చేయడం మీకు

మీరు చెప్పేది అదే ఐ రిఫ్యూజ్ టు ఆనర్ ద డెవల్ లైక్ దట్ బై కంప్లైనింగ్ ఫిర్యాదులు చేస్తూ నేను అపవాదిని గణపరచాలని లేదు కంప్లైనింగ్ అబౌట్ ద ఫుడ్ ఆహారం విషయంలో ఫిర్యాదులు చేయడం యు ఆర్ కంప్లైనింగ్ అబౌట్ సంథింగ్ నాట్ డన్ ఎవరో ఏదో చేయలేదని ఫిర్యాదులు చేయడం సంథింగ్ నాట్ డన్ బై మై వైఫ్ విచ్ ఐ థింక్ షీ షుడ్ డు ఎట్ హోమ్ నా భార్య ఇంటి వద్ద చేయవలసిన పనిని చేయకపోవడం బట్టి ఫిర్యాదులు చేయడం ఐ యామ్ సేయింగ్ ఆల్ ద రన్స్ మై హోమ్ నా గృహాన్ని నడిపిస్తుంది అపవాదే అని నేను చెప్తున్నాను ఇస్ ఎవర్ రన్నింగ్ యువర్ హోమ్ మీ గృహాన్ని అపవాదే నడిపిస్తున్నాడా దట్స్ వాట్ యు ఆర్ సేయింగ్ వెన్ యు కంప్లైన్ మీరు ఫిర్యాదులు చేసినప్పుడు మీరు చెప్పేది అదే వై డిడ్ యు డు నువ్వు దీన్ని ఎందుకు చేయలేదు యు ఈ దేశంలో లోమంతటాలు క్రైస్తలమని భాషలు మాట్లాడే వాళ్ళమని చెప్పుకుంటూ గొడవ పడుతూ పోట్లాడుతూ ఒకరిపైన ఒకరి ఫిర్యాదులు చేస్తూ ఉండే భార్యాభర్తలతో నిండి ఉన్నాయి మనం ఫిర్యాదులు దేవుడు శక్తిహీనుడు అని మీరు చెప్తున్నారు పరిస్థితిని మార్చమని దేవుడు ప్రయోజనం లేదు ఆయన శక్తిహీనుడు అపవాదే ఇక్కడ పూర్తిగా నియంత్రిస్తున్నాడు అపవాది అదుపులో ఏమీ లేదని నేను చెప్పాలనుకుంటున్నాను నా జీవితంలో కాదు నా గృహంలో కాదు నా పరిచర్యలో కాదు

నా కోపం వచ్చింది నా నిగ్రహాన్ని కోల్పోయాను నేను మనిషినే కదా అని ఏసు చెప్పడం మీరు ఊహించుకోగలరాయన మళ్ళాగానే శోధింపబడ్డాడు ఆయన కోపట్టానికి కూడా శోధించబడ్డాడు కానీ ఆయన కోప్పడలేదు ఆయన దేవుని ఇంటి యొక్క మహిమ కొరకు ఆయన నిగ్రహాన్ని కోల్పోయింది అక్కడే ప్రజలు మతం పేరును డబ్బు సంపాదించుకోవాలని చూస్తున్నప్పుడు ఆయన కోపంతో రగిలిపోయాడు వాడిని తరిమేశాడు

ఆయన ఎంత రోగ్రస్తుంటే అక్కడ ఉన్న మెడికల్ బోర్డు నువ్వు మిషనరీగా ఉండలేవు వెళ్ళిపోమని చెప్పింది ఏ సంస్థలో ఉన్న మెడికల్ బోర్డు ఆయన్ను మిషనరీగా అంగీకరించలేదు యాభై ఏళ్ల వయసులో ఆయన ఏం చేశాడో మీకు

couldn't be there with him ఆయన అక్కడే ఉండిపోయాడు ఆయన భార్య ఆయనతో ఉండలేకపోయింది because she was thinking that to ఎందుకంటే ఆమె రోగగ్రస్తరాలు పిల్లల్ని చూసుకోవాలి 14 పాటు వాళ్ళు దూరంగా ఉన్నారు ఆయన చూడడానికి ఒకసారి వచ్చింది ఆమె వెళ్ళొస్తాను అని చెప్పినప్పుడు

నేను మీకు హడ్సన్ టైలర్ గురించి చెప్తున్నాను కదా హీ వాస్ అ మ్యాన్ హూ వాంటెడ్ టు లెర్న్ హౌ టు మూవ్ men through god మనుషులను దేవుని ద్వారా ఎలా కదపాలో ఆయన నేర్చుకోవాలనుకున్నాడు ఇట్ ఇస్ అ వండర్ఫుల్ లెసన్ టు లెర్న్ ఇది మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠము గాడ్ కెన్ మూవ్ men's hearts దేవుడు మనుషుల హృదయాలను కదిలించగలడు గాడ్ కెన్ మూవ్ your boss's heart దేవుడు మీ బాస్ హృదయాన్ని కదిలించగలడు the king's heart is in the hand of the lord he can turn it wherever he wills whoever he is రాజు హృదయం దేవుని చేతుల్లో ఉంది ఆయన దాన్ని తనకి ఇష్టమైన రీతిలో తిప్పగలడు అతడు ఎవరైనప్పటికీ ఓకే సో అతడు వారాంతంలో జీతం ఇచ్చేవాడు ఆ రోజుల్లో ఇంగ్లాండ్ దేశంలో వారాంతాల్లో జీతాలు ఇచ్చేవాడు శుక్రవారం జీతం ఇవ్వటం నేను మర్చిపోతే దయచేసి నాకు గుర్తు చెయ్యి కదా మే వాక్ అవుతున్నా పే యూ ఎందుకంటే నీకు ఇవ్వకుండా నేను వెళ్ళిపోతానేమో సో హట్సన్ టైలర్ ఇస్ ఇస్ అ గ్రేట్ ఆపర్చునిటీ టు ట్రస్ట్ గాడ్ టు రిమైండ్ హిమ్ హట్సన్ టైలర్ ఏమనుకున్నాడు అంటే దేవుడే అతనికి గుర్తు చేసేలాగా చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అనుకున్నాడు ఎస్పెషల్లీ హిస్ గాట్ అ పూర్ మెమరీ ఐ విల్ రియల్లీ నో వెదర్ దేర్ ఇస్ అ గాడ్ ఇన్ హెవెన్ ఆర్ నాట్ ప్రతిఏకంగా అతనికి జ్ఞాపక శక్తి తక్కువ ఉంటే పరలోకంలో దేవుడు ఉన్నాడో లేదో నేను నిజంగా తెలుసుకోగలను అండ్ హి వుడ్ ట్రస్ట్ గాడ్ ఎవరీ వీక్ హి గాట్ హిస్ పే ఇన్ వన్ డే వన్ ఫ్రైడే వెనవర్ ద వీక్ ఫినిష్డ్ హిస్ బాస్ వాక్ ఆఫ్ వితౌట్ పేయింగ్ హిమ్ ప్రతివారం జీతం పొందడానికి అతడు దేవుడిని నమ్మేవాడు

ఆయన చైనా దేశం వెళ్ళినప్పుడు తన విషయంలోనే కాకుండా ఇతర మిషనరీల అదే పద్ధతి పాటించాలనుకున్నాడు వివరాలన్నీ ఖచ్చితంగా నాకు గుర్తులేవు కానీ ఆయన ప్రభుకి ఇలా ప్రార్థించాడు ప్రభు కొద్ది రోజుల్లో మాకు డబ్బు కావాలి నాకు వచ్చే వారం లోపల ఈ డబ్బు కావాలి తర్వాత రెండు మూడు

ఒక నుంచి వచ్చిన మీలో అనేకు దాని గురించి ఏమాత్రం తెలియదు ఈ మధ్య నేను హిందువుల ఇంటికి వెళ్ళాను

సో డిలైటెడ్ టు బి ఇన్ ద మిడ్స్ ఆఫ్ గాడ్స్ పీపుల్ వాళ్ళు దేవుని ప్రజల మధ్య ఉండడానికి చాలా సంతోషిస్తారు బికాజ్ ఇట్స్ డార్క్నెస్ బ్యాక్ ఇన్ దేర్ హోమ్ ఎందుకంటే తమ ఇంట్లో అంతా చీకటి రిమెంబర్ యు సీ ఎ హిందూ కన్వర్ట్ హిందువుల నుంచి మారిన వాన్ చూసినప్పుడు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి సార్ ఈజీ ఫర్ దెం వారికి అదంత కాదు ఐ హర్డ్ సమ్ వెరీ డిఫికల్ థింగ్స్ దట్ పీపుల్ హావ్ డన్ టు సమ్ ఆఫ్ ఆర్ తమిళనాడులో పల్లెళ్లలో ఐదవ కుటుంబాల నుండి మారిన మన విశ్వాసు ప్రజలు చేసిన కొన్ని కష్టమైన విషయాలను నేను విన్నాను ఒకటూళ్ళలో ఒక మండే ఎండలో నిలబెట్టబడ్డాడు క్రైస్తవత్వాన్ని విడిచిపెడితే తప్ప బయటకు రాలేవు అని వారన్నారు

చూస్తాను కాబట్టి ఈ దేవుడు ఇదంతా మనసులోనే ఉంది రెండు రెండు కలిపితే నాలుగు అయినట్లే నేను తార్వికంగా ఒక నిర్ధారణకు వచ్చాను

అట్లాంటి వెన్నో బట్ ద బెస్ట్ ఆఫ్ ఆల్ దీస్ టైటిల్స్ ఇస్ నోయింగ్ ద లార్డ్ కానీ వీట అన్నిటిలోకి శ్రేష్టమైన మాట ప్రభువును తెలుసుకొనుట సో ఐ ప్రిఫర్ టు ఆస్క్ పీపుల్ డు యు నో జీసస్ కాబట్టి నేను ప్రజల్ని ఏం అడుగుతానంటే నీకు యేసు తెలుసా నా సార్ వాట్ ఐ వాంట్ టు ఆల్ ఆఫ్ యు మిమ్ములందర్నీ అదే అడగాలనుకుంటున్నాను డు యు నో జీసస్ మీకు యేసు తెలుసా? ఇ ఫై బైట్ వాస్ కి యు డు యు నో డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. భారతదేశ ప్రధాని అయిన మన్మోహన్ సింగ్ గారు మీకు తెలుసా అన్నని అడిగితే యు నో అబౌట్ హిమ్ మీకు ఆయన గురించి తెలుసు? డు యు నో హిమ్? మీకు ఆయన తెలుసా? యు ప్రాబ్లీ కెన్ రట్ ఆఫ్ అ లొట్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అబౌట్ హిమ్. ఆయన గురించి మీరు అనేక వాస్తవాలు చెప్పగలరేమో. యు నో హిమ్ పర్సనల్లీ? మీకు వ్యక్తిగతంగా ఆయన తెలుసా దట్ యు కెన్ पिक अप अ फोन एंड మీరు ఆయనకు ఫోన్ చేస్తే ఆయన వెంటనే స్పందిస్తాడా నో లేదు ఇస్ అ లార్డ్ ఆఫ్ డిఫరెన్స్ నోయింగ్ అబౌట్ యేసు గురించి తెలుసుకోవడానికి యేసును తెలుసుకోవడానికి చాలా తేడా ఉంది యు క్విజ్ పోటీ పెడితే మీరు ఫస్ట్ రావచ్చు కానీ మీకు యేసు తెలియకపోవచ్చు మేక్ ఇట్ ఇన్ లైఫ్ టు నో జీసస్ యేసును తెలుసుకోవడం మీ జీవితం యొక్క వాంచగా చేసుకోండి దిస్ ఇస్ లైఫ్ టు నో గాడ్ దేవుణ్ణి తెలుసుకోవడమే నిత్య జీవము ఫేత్ మస్ట్ నోయింగ్ జీసస్

సరైన పని చేయడానికి పరిశుద్ధాత్మను ప్రేరేపిస్తాడు జీవించడానికి అదే శ్రేష్టమైన మార్గము మీ విశ్వాసానికి కర్త హృదయంలో విశ్వాసం ఇది కూడా ప్రేమ అంటే ఏమిటో మీరు మనసులో తెలుసుకోవచ్చు లేక హృదయంలో తెలుసుకోవచ్చు ఈ రెండుకి చాలా గొప్ప తేడా ఉంది

మీ హృదయంలో విశ్వాసం ఉంటే మీ జీవితంలో కొన్ని మానవాతీతమైన వాటిని అనుభవిస్తారని నేను నమ్ముతాను అది శారీరక స్వస్థత కాకపోవచ్చు అది మనుషులు వివరించలేని ఏదైనా కావచ్చు

మనం అటువంటి కొన్ని అనుభవాలను మన జీవితంలో కలిగి ఉండాలి కష్టమైన వెళ్ళడానికి దేవుడు ఉదాహరణకు సముద్రం దాటమని తన శిష్యులను బలవంతం చేశాడని మనం ఒకసారి చూపించడానికి సమయం లేదు మీరు చదవండి ఆయన మందికి ఆహారం పెట్టిన తర్వాత శిష్యులను సముద్రం దాటమని బలవంతం చేశాడు అంటే వారికి వెళ్లాలని లేదు కానీ ఆయన బలవంతం చేశాడు

కానీ జయించు అని ఆత్మ మనలో ఉండాలి ప్రోగ్రామ్ you be a conqueror మీరు ஜெயించవారిగా ఉండడానికి చేయబడ్డారని నేను మీతో చెప్పాను గాడ్ నేడ్ మ్యాన్ హి సెడ్ లెట్ దెం రూల్ దేవుడు నరుని చేసినప్పుడు వాళ్ళు ఏలుదురు అని చెప్పాను యు హవ్ బీన్ ప్రోగ్రామ్డ్ టు బీ ఎ కన్కరర్ మీరు ஜெயించవారిగా ఉండటకు చేయబడ్డారు యూజ్ లాంగ్వేజ్ ఆధునిక భాషను ఉపయోగిస్తే బీయింగ్ ఎ ఇన్ యువర్ డీఎన్ఏ ஜெயించవారిగా ఉండట మీ ఉంది ఇస్ ఇన్ యువర్ డీఎన్ఏ టు బీ ఎ కన్కరర్ ఇఫ్ యు ఆర్ ఉంది కాకపోతే కాదు బికాజ్ వెన్ యు లైఫ్ ఆఫ్ ఓవర్‌కమింగ్ ఎ లైఫ్

Uh, the secret of overcoming కాబట్టి ஜெயించడానికి రహస్యం ఇస్ టు let the overcomer come inside and overcome you ஜெயించవాన్ని నీలోకి రానిచ్చి నిన్ను ஜெயించడానికి అనుమతించడం ఇది ఓవర్కమర్ జీసస్ హస్ కమ్ ఇన్సైడ్ అండ్ ఓవర్కమ్ యు ஜெயించవాడైన యేసు నీలోకి వచ్చి నిన్ను చేసితే దట్స్ ది సీక్రెట్ ఆఫ్ ఓవర్కమింగ్ ஜெயించడానికి అదే రహస్యం బికాజ్ many overcomes you నిన్నైన ஜெயించినప్పుడు యు కెన్ బి ఓవర్కమర్ యు కెన్ బి ఓవర్కమర్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో నువ్వు ஜெயించవానిగా ఉండగలవు సో వి నీడ్ టు రియల్లీ కమ్ టు దిస్ మ్యాటర్ ఆఫ్ హార్ట్ ఫెయిత్ కాబట్టి విశ్వాసాన్ని మనం హృదయంలో కలిగి ఉండాలి యు నో ఐ హావ్ ఫౌండ్ మోర్ ఫెయిత్ ఇన్ ది సింపుల్ విలేజర్స్ ఇన్ आवर విలేజ్ చర్చిస్ దెన్ ది ఇంటలెక్చువల్